శ్రీరామును తల్లి ఉయ్యాలో శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో పిలిచి దగ్గర తీసే ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో పిలిచి దగ్గరకు తీసే ఉయ్యాలో, చల్లని మాటలు ఉయ్యాలో సతీ ధర్మములు కొన్ని ఉయ్యాలో, చల్లని మాటలు ఉయ్యాలో సతీ ధర్మములు కొన్ని ఉయ్యాలో, చెప్పెను ఈ రీతి ఉయ్యాలో చెవులకు ఇంపుగా ఉయ్యాలో, చెప్పును ఈ రీతి ఉయ్యాలో చెవులకు ఇంపుగా ఉయ్యాలో, మా తల్లి శాంతమ్మ ఉయ్యాలో మా ముద్దుల పట్టి ఉయ్యాలో, మా తల్లి శాంతమ్మ ఉయ్యాలో మా ముద్దుల పట్టి ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో ఆనందముగా పొమ్ము ఉయ్యాలో, అత్తవారింటికి ఉయ్యాలో ఆనందముగా పొమ్ము ఉయ్యాలో, అత్తమామల సేవ ఉయ్యాలో చిత్తంబులో నిలిపి ఉయ్యాలో, అత్తమామల సేవ ఉయ్యాలో చిత్తంబులో నిలిపి ఉయ్యాలో, భర్త దైవంబని ఉయ్యాలో భావించి పూజించు ఉయ్యాలో, భర్త దైవంబని ఉయ్యాలో భావించి పూజించు ఉయ్యాలో, వారిని పూజింప ఉయ్యాలో వైకుంఠం బంబున ఉయ్యాలో, వారిని పూజింప ఉయ్యాలో వైకుంఠమంబున ఉయ్యాలో, వారిపై నీ ప్రేమ ఉయ్యాలో వసుదేవుని పూజ ఉయ్యాలో, వారిపై నీ ప్రేమ ఉయ్యాలో వసుదేవుని పూజ ఉయ్యాలో, పేదరికమును చూసి ఉయ్యాలో ప్రీతి దప్పకు తల్లి ఉయ్యాలో, పేదరికమును చూసి ఉయ్యాలో ప్రీతి దప్పకు తల్లి ఉయ్యాలో, కలిగియున్నంతలో ఉయ్యాలో కనిపెట్టి ఉండాలే ఉయ్యాలో, కలిగియున్నంతలో ఉయ్యాలో కనిపెట్టి ఉండాలే ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, అందువలన నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చును ఉయ్యాలో, అందువలన నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చును ఉయ్యాలో, అపకీర్తి కంటేను ఉయ్యాలో అతివ చావు మేలు ఉయ్యాలో, అపకీర్తి కంటేను ఉయ్యాలో అతివ చావు మేలు ఉయ్యాలో, పడతి చక్కదనము ఉయ్యాలో బయట పెట్టరాదు ఉయ్యాలో, పడతి చక్కదనము ఉయ్యాలో బయట పెట్టరాదు ఉయ్యాలో, తన చక్కదనములను ఉయ్యాలో దాసుకొని తిరగాలి ఉయ్యాలో.
తన చక్కదనము ఉయ్యాలో దాసుకొని తిరగాలి ఉయ్యాలో. పలికి బొంకరాదు ఉయ్యాలో ప్రాణాలు బొయ్యిన ఉయ్యాలో. పలికి బొంకరాదు ఉయ్యాలో ప్రాణాలు బోయిన ఉయ్యాలో. సత్యమును ఎప్పుడు ఉయ్యాలో నేర్పుతో పలకాలి ఉయ్యాలో. సత్యమును ఎప్పుడు ఉయ్యాలో నేర్పుతో పలకాలి ఉయ్యాలో. సాధు సత్పురుషులను ఉయ్యాలో సమయానికే తెంచు ఉయ్యాలో. సాధు సత్పురుషులను ఉయ్యాలో సమయానికే తెంచు ఉయ్యాలో. అన్నపానాదులు ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో. అన్నపాదులను ఉయ్యాలో ఆదరించు తల్లి ఉయ్యాలో. ఏది చేసినా గాని ఉయ్యాలో ఏది చూసినా గాని ఉయ్యాలో. ఏది చేసినా గాని ఉయ్యాలో ఏది చూసినా గాని ఉయ్యాలో. వెనక ముందనక ఉయ్యాలో వేగిర పడవద్దు ఉయ్యాలో. వెనక ముందనక ఉయ్యాలో వేగిర పడవద్దు ఉయ్యాలో. మాట మన్నన లేక ఉయ్యాలో మంచి పేరు రాదు ఉయ్యాలో. మాట మన్నన లేక ఉయ్యాలో మంచి పేరు రాదు ఉయ్యాలో. మాట జారిన వెనక ఉయ్యాలో మళ్ళీ తిరగరాదు ఉయ్యాలో. మాట జారిన వెనుక ఉయ్యాలో మళ్ళీ తిరిగి రాదు ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచన ఉండాలి ఉయ్యాలో. అందుకే ముందుగా ఉయ్యాలో ఆలోచన ఉండాలి ఉయ్యాలో. మంచి కీర్తి బతుకు ఉయ్యాలో కొంచెమైనా చాలు ఉయ్యాలో. మంచి కీర్తి బతుకు ఉయ్యాలో కొంచెమైనా చాలు ఉయ్యాలో. కొడుకులు బిడ్డలు ఉయ్యాలో కొమరొప్పగలగని ఉయ్యాలో. కొడుకులు బిడ్డలు ఉయ్యాలో కొమరొప్పగలగని ఉయ్యాలో. నిండు ముత్తైదువై ఉయ్యాలో యుండవే మా తల్లి ఉయ్యాలో. నిండు ముత్తైదువై ఉయ్యాలో యుండవే మా తల్లి ఉయ్యాలో. పొయ్యిరా శాంతమ్మ ఉయ్యాలో పొయ్యిరా మా తల్లి ఉయ్యాలో. పొయ్యిరా శాంతమ్మ ఉయ్యాలో పొయ్యిరా మా తల్లి ఉయ్యాలో. పొయ్యి మీ అత్తింట్లో ఉయ్యాలో బుద్ధి కలిగి ఉండు ఉయ్యాలో. పొయ్యి మీ అత్తింట్లో ఉయ్యాలో బుద్ధిగా కలిగి ఉండు ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my videos.